జున్ను ఏమైంది జున్ను, మాట్లాడతలేవు నాతో, అలిగినవా? పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడ్డట్టు అప్పుడప్పుడు వస్తే ఎట్ట తెలిసిద్ది నువ్వు? చీటానికి దండం పెడితేనే కొరకకే బాబు. హలో అండి, welcome back to my video. చిల్లర బ్యాచ్ తో చిల్లర పంచాయతీ. అవునండి, చీట కొద్దిసేపు నన్ను బాగా చికాకు పెట్టింది. అది కొరుకుతుంది, నాకు అదంటే చాలా భయం. అటు ఇటు చూసి మనల్ని కొరికేస్తూ ఉంటుంది. అది చీటా గుణం, అందుకని అదంటే భయపడతారు అందరూ. సో దాంతో ఒక ఫన్నీ వీడియో చూడండి. అరే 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 అరే, నా మీద కూర్చోద్దా? చూడండి, మీద కూర్చొని ఇవ్వట్లేదు. చీటా చీటా, బాబ్బా బాబ్బా, అందరు యోగాసనాలు చేసేటోళ్ళే. వస్తే వస్తే గీకక్కే, నీకు దండం పెడతానే. అమ్మో పొర్లు దండాలు, ఓయమ్మో ఓయమ్మో. అరే ప్లీజ్ ప్లీజ్ చీటా, పళ్ళు పడుతున్నాయి, పళ్ళు పడుతున్నాయి. బాగా మాగా మాగా మాగం వేస్తుంది. ఏయ్ నడు. జున్ను జున్ను బేబీ, జున్ను బేబీ, పూరితో మాట్లాడట్లేదా ఈ మధ్య? నా మీద లేరా బాబు. సరే సరే, ఓకే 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 లక్కీ. వామ్మో నువ్వు వచ్చినావా లక్కీ? ఓంది లక్కీ. సర్లే నేను పక్కకు పో, తర్వాత ఆడుకుందాం. ఇది నన్ను పట్టుకుంది ఏందిరా నాయన, నేను ఏమన్నానే నిన్ను? సరే ఓకే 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 ఓకే. బాబా బాగా మాగం ఆగం ఆగం, ప్లీజ్ జరగవా అమ్మా. ఎవ్వరు ఆటలు వాడే ఆడతారు, ఎవ్వరు ఆటలు వాడే ఆడతారు. బయట వాన పడుతుంది, ఇంకేం పని బయటకి? లక్కీ మళ్ళా ఏదన్నా దెబ్బ తగిలితే నన్ను అనొద్దు.
ఇక్కడ ఉంది.
జున్ను ఏమైందిరా? లక్కీ కూర్చో, లక్కీ సిడాన్. లక్కీ హుషారైండు, దెబ్బ తగ్గిపోయింది. లక్కీలు బంగారు లక్కీలు. అయ్ రివర్స్ వెళ్ళావేంట్రా?
చీటా నీకు దండం పెడితేనే కొరకకే బాబు, నీకు దండం పెడితే చీటు. అమ్మా అమ్మా జున్ను, పెద్ద పెద్దోళ్ళని నువ్వు అట్లా చేయొద్దు జున్ను. చీటా నీ కాళ్ళు మొక్తనే కొరకకే, నీకు దండం పెడతా. జున్ను ఏమైంది జున్ను, మాట్లాడతలేవు నాతో, అలిగినవా? చూడు పూరితో మాట్లాడతలేవెందుకు? బన్నీ పూరి వద్దా? ఏమైంది? కాలు దెబ్బ తాకింది, ఎవరితో మాట్లాడతలేదు. టిప్పు టిప్పులు నువ్వేనా టిప్పువి? మమ్మీ అసలు బయటికి రావెందుకు నాన్న నువ్వు? పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడ్డేటప్పుడప్పుడు వస్తే ఎట్ట తెలిసిద్ది నువ్వు? రోజు రావాలి కదా, రావాలి కదా. బుర్రిగాడేడు నానా? ఆయిందా బుర్రిగాడికి? జుట్టు వీక్తున్నావా? అరే బాబాయ్, ఇదేం పిచ్చి, ఇదేం పిచ్చి. సరే సరే ప్లీజ్ ప్లీజ్ ఆగు, ఆయ్ ఆయ్, అరే ప్లీజ్ రా. సో అదండి, చీట ఒక ఆట ఆడేసుకుంది. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుంటాను. Thank you for watching.